రమేష్ మరియు బేబీల జీవితం బయటి నుంచి చూస్తే ఎంతో ఆదర్శంగా కనిపించేది. ప్రేమ, నమ్మకం, అన్యోన్యతతో కలిసిమెలిసి ఉండేవారు. కానీ ఈ ఆదర్శ జీవితం వెనక దాగి ఉన్న రహస్యం ఎవ్వరికీ తెలియదు. రమేష్ తన కంపెనీని మోసం చేసి భారీ మొత్తంలో డబ్బు సంపాదించాడు. ఈ విషయం బేబీకి మాత్రమే తెలుసు. తన భర్త చేసిన తప్పును చూసి మొదట ఆమెకు ఆశ్చర్యం కలిగింది. కానీ ఆ తర్వాత ఆ డబ్బును వాడుకోవాలనే ఆలోచన ఆమె మనసులో పుట్టింది. ఈ డబ్బుతో మనం దూరంగా వెళ్ళి హ్యాపీగా బతుకుదాం, ఏమంటావు బేబీ అని రమేష్ అన్నాడు. బేబీ ఇంతకుముందు ఎప్పుడూ అలాంటి ఆలోచన చేయలేదు. కానీ ఆ డబ్బు చూసిన తర్వాత ఆమె మనసు మారిపోయింది. ఇంకేమంటాను, నీకిష్టమైన కర్రీ చకచక వండేస్తాను, తిని ఈ రాత్రికి నిద్రపోయి మిగతాది పొద్దున్నే ఆలోచిద్దాం అని అంది. ఆ రాత్రి భోజనం చేసి నిద్రపోయాడు. కానీ ఉదయం లేవలేదు. బేబీ భయంతో అతన్ని లేపడానికి ప్రయత్నించింది. ఆమెకు అర్థమైంది తన భర్త ఇక నిద్ర లేవడని. ఆమె రమేష్ తీసుకొచ్చిన డబ్బును ఇంటి సంపులో దాచింది. తర్వాత పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోస్టుమార్టం రిపోర్ట్ ప్రకారం రమేష్ ఫుడ్ పాయిజనింగ్ వల్ల చనిపోయాడని తేలింది. పోలీసులు ఆమెని అనుమానించినప్పటికీ ఆమెపై ఎలాంటి ఆధారాలు లేక కేసు కొట్టివేయవలసి వచ్చింది. కొన్ని రోజుల తర్వాత బేబీ ఫోన్ చేసిన కొద్ది సమయానికే బాయ్ ఫ్రెండ్ సత్య ఇల్లు చేరాడు. ఆకలి మీద ఉన్న సింహం జింక మీద పడ్డట్టు బేబీ సత్యాన్ని అల్లుకుంది. అలా కొంత సమయం గడిచాక ఇద్దరూ మాట్లాడుకోసాగారు. ఇదంతా ఎలా చేశావు అని అడిగాడు సత్య. ఫుడ్ పాయిజన్ చేసి తను తినే కర్రీలో బల్లిని వేశాను అని చెప్పింది. ఒక్క నిమిషం ఆగు అంటూ బేబీ సంపులో దాచిన డబ్బును బయటకు తీసి సత్య ముందు బాక్స్ ఓపెన్ చేసింది. డబ్బు చూడగానే సత్యముఖం ఎర్రగా మారిపోయింది. ఆ డబ్బుతో మనం ఎక్కడికైనా దూరంగా వెళ్ళి హ్యాపీగా బ్రతికేద్దామంది బేబీ సత్యతో. వెళ్దాం వెళ్దాం అంటూ పక్కనే ఉన్న పిల్లో తీసి బేబీ ముఖానికి అద్దిపెట్టి బేబీ పైన కూర్చొని అలా ఊపిరి ఆడక కొట్టుకుంటున్న బేబీని అంతగా నమ్మి నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్న నీ భర్తనే మోసం చేసిన దానివి రేపు నన్ను మోసం చేయవన్న గ్యారంటీ ఉందా? ఈ డబ్బుతో నేను చాలా హ్యాపీగా బ్రతికేస్తా. ఆ పక్కనే ఉన్న శారీ తీసి బేబీకి ఉరి వేసుకున్నట్టు వేసి ఫ్యాన్కి వేలాడదీశాడు. భర్త మరణం జీర్ణించుకోలేక బేబీ ఆత్మహత్య చేసుకుందని అనుకున్నారు అందరూ. రమేష్ ఆత్మ సత్యలో చేరి బేబీ ప్రాణాలు తీసింది. డబ్బుతో పారిపోతున్న సత్య కారును రమేష్ ఆత్మ యాక్సిడెంట్ అయ్యేలా చేసింది. పాపం ఎవ్వర్నీ వదిలిపెట్టదు.